Thank you sir. And ఇప్పుడు స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసేద్దాము ఒక స్పెషల్ పర్సన్ అండి. స్పెషల్ పర్సన్ అని ఎందుకు అన్నాము అంటే పాత్ర చిన్నదైనా కూడా అందులో మొత్తం దూరిపోయి మన అందరినీ మెప్పించేస్తుంటారు. తెలుగులో చెప్పాలంటే పరకాయ ప్రవేశం చేసేస్తారు ఆయన. అండ్ అన్నిటికంటే మించి Nithin గారికి వెరీ గుడ్ ఫ్రెండ్. ఆయనే మధు నందన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాము. సో మధు గారు ప్లీజ్ welcome. Madhu గారు ప్లీజ్ ముందు మాట్లాడతారా, షీల్ తీసుకుంటారా? షీల్ తీసుకున్నాక మాట్లాడతాను.
వాళ్ళు ఏంటంటే వాడిని కొడుతున్నారు ఈ మీడియా వాళ్ళు ఏమని వాళ్ళు మనకెళ్ళి చూస్తున్నారు.
గుళ్ళో దండం పెట్టేది దేవుడికి భక్తితోనే సార్. తీర్చుకోలేని రుణం దాన్ని Trivikram గారు నమ్మను. Thank you sir, thanks a lot.
మేము మీరు సినిమా ఇంత పెద్ద హిట్ చేసినందుకు మీకు స్వయంగా కలిసి thanks చెప్పడానికి హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చాము. మీరు ఇలా కుర్చీలెక్కి ఇలా బిహేవ్ చేస్తే అదేంటి గుంటూరు వాళ్ళు ఇలా చేశారు అని మేము వెళ్ళి హైదరాబాద్ లో చెప్పుకోవాలి మళ్ళీ కదా కదా. మీరందరూ గుడ్ బాయ్స్ నాకు తెలుసు. సరే, మీ అందరూ కామ్గా ఉండాలి అంటే మీ అందరికి ఇష్టమైన సాంగ్ ఒకటి ప్లే చేస్తాను ఇప్పుడు, ఓకే? సో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి మూవీలో? సో ఎల్లిపోకే శ్యామల. సో చాలా హిట్ సాంగ్ సినిమాలో. అండ్ ఆ సాంగ్ మీద ఒక ఏవి చూసండి ఫస్ట్, తర్వాత మీకు ఆ సాంగ్ లో ట్విస్ట్ చెప్తాను. ఏవి ప్లీజ్.
I think this song can become a really popular one because it has a very, very rustic feel to it.
ఎక్కి ఎక్కి ఆడవగానే ఎదవ మగ పుట్టక గుండె పెరికినట్టుందే నువ్వే వెళ్ళినాక. వెళ్ళిపోకే శ్యామల, ఏ వెళ్ళమాకే శ్యామల,
సిచ్యువేషన్ ఏంటంటే హీరో ఇద్దరు హీరోయిన్స్ మధ్యలో నలుగుతూ ఆ కాన్ఫ్లిక్ట్ నుంచి, ఆ సంఘర్షణ నుంచి ఒక డాబా దగ్గరకు వస్తాం నేను హీరో. సో మమతా తాగిన తర్వాత పాట పాడరా అంటాడు.
వెళ్ళిపోకే శ్యామల, ఏ వెళ్ళమాకే శ్యామల, నువ్వు వెళ్ళిపోకే అసలా, ఊపిరాడదంట లోపల, వెళ్ళిపోకే శ్యామల.
అది We trying to transform this song into something else in terms of visual. It's going to be hard, raw kind of a thing. Not so glamour or not so raw or something like that. It's going to be in between.
ఈ సాంగ్ డెఫినెట్లీ యూత్ కి ఈ పాట బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ సాంగ్ రాసింది రామ్ గారు.
నరం లేని నాలిక నిన్ను ఎలుకొమ్మని పంపిందాయే.
రథం లేని గుర్రంలాగా బతుకే చతికిలబడిపోయే, నీ పోస్టర్ అడ్డంగా చింపేశాననుకున్నా, గుండెల్లో నీదే సినిమా ఆడుతున్నదే.
తెలుగు సాంగ్ చెప్పొచ్చు, బట్ దాంట్లో కూడా ఎమోషన్, పెయిన్ ఉంటుంది. బట్ సేమ్ టైం ఒక ఫ్రస్ట్రేషన్తో ఒక డాన్స్ ఉంటుంది కదా, సో ఆ టైప్ మూడ్ లో ఈ సాంగ్ ఉంటుంది.
ప్రాణాన్నే పట్టకారేసి పట్టేసి నీతో పట్టుకుపోమాకే.
పాటలో ఒక ఆత్మ ఉంటుంది. బాధ, నొప్పి ఇలాంటి విషయం అయినప్పుడు డెఫినెట్గా ఆ పాట రీచ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఏదో ఒక సందర్భంలో వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఇలాంటి ఒక బాధని, పెయిన్ అనుభవించి ఉంటారు.
స్విచ్ చేస్తే ఎలిగేదా, ఉప్పంటే ఆరేదా, ఊపిరిలో మంటల్లేని ప్రేమ ఉన్నదే.
నేను రాసిన పాట మొత్తం ఒక ఎత్తు, ఆయన అన్న ఒక మాట ఒక ఎత్తు. అంటే that shows the defines the gravity of the situation. గెలిచేసి నన్ను వదిలేసి చీకటైన కోటలాగా, నేను కోటలా ఉన్నాను, నువ్వు వచ్చావు, నన్ను గెలుచుకున్నావు, గెలుచుకుని నన్ను ఏమకుండా వదిలి వెళ్ళిపోతున్నావు.
గెలిచేసి నన్ను వదిలేసి చీకటైన కోటలాగా చేయమాకే, నువ్వు వెళ్ళిపోకే శ్యామలా, నువ్వు వెళ్ళమాకే శ్యామలా, ఆగలేదే లోపల. నువ్వు వెళ్ళిపోకే, వెళ్ళిపోకే, వెళ్ళిపోకే.
వెళ్ళిపోతే సామరా అట్ట ఎల్లమాకే సామరా, నువ్వు వెళ్ళిపోతే అసలా ఊపిరాడదంట లోపల.
Wait, wait, wait. Let me go to Trivikram sir. Working with Trivikram sir, I don't know. I have heard about Trivikram sir before. I have seen some of his movies because he's such a simple person and he's one of the most renowned and the best script writers in the Indian film industry. So.
ఆ ఆ అంటే ఆ అంటే అక్షరం, ఆ అంటే ఆణిముత్యం. ఆణిముత్యం ఎవరో కాదు, నేను ముద్దుగా స్వామి అని పిలుచుకునే త్రివిక్రమ్ గారు.
సో ఇంకొక 40 సెకండ్లు రేపటి నుంచి యాడ్ అవుతుంది థియేటర్స్ లో. ఎస్, సో ఇంకొక 40 సెకండ్స్ ఎక్స్ట్రా సాంగ్ యాడ్ అవుతుంది, రేపటి నుంచి థియేటర్స్ లో చూడొచ్చు. ఆ 40 సెకండ్స్ లో ఏముంది చూడాలంటే మరొక్కసారి వెళ్ళి మా అనసూయ రామలింగాన్ని, ఆనంద్ విహారిని పలకరించి వచ్చేసేయండి. సో ఆ సక్సెస్ మీట్ లో నెక్స్ట్ షీల్డ్ అందుకోవడానికి వేదిక మీదకి ఇన్వైట్ చేసేద్దాము సీడెడ్ డిస్ట్రిబ్యూటర్స్ కుమార్ గారు, గంగాధర్ గారు అండ్ షీరా. సీడెడ్ డిస్ట్రిబ్యూటర్స్ కుమార్ గారు, గంగాధర్ గారు అండ్ షీరా, వీరికి షీల్డ్ అందజేయడానికి మరొకసారి నిర్మాతల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఈ సినిమా చూసిన ప్రతి వాళ్ళకి అనసూయతో పాటు అంతే. Hariteja, congratulations. First of all dream come true అనుకుంటా.
నేను అసలు డ్రీమ్ లో కూడా అనుకోలేదు. So it's not dream come true, it's అనుకోకుండా సడన్ గా జరిగిపోయింది. So anyways, hello Guntur. First of all మీ అందరికీ thank you, thank you, thank you, thank you, thank you so much. ఆహాని ఇంత పెద్ద బిగ్ హిట్ చేసినందుకు.
అంటే మీరు అరిచేది నాకు వినపడట్లేదు, సో నేను మాట్లాడేది కాసేపు వినండి. అలాంటివి వినకూడదు శ్యామల. ఓకే, సో టీవీలో చేసే అమ్మాయిలు, టీవీలో ఎక్కువ సీరియల్స్ చేసిన అమ్మాయిలు, టీవీకి బాగా అలవాటు పడిపోయిన అమ్మాయిలు సినిమాలు చేయలేరు అనే ఒక చిన్న గాసిప్, రూమరు లేకపోతే ఉంది. నేను కూడా అదే ఫిక్స్ అయిపోయి, అవునే మనం టీవీ చేసాం కాబట్టి ఇంకా సినిమాలు ఎందుకు ట్రై చేయడం అని చెప్పి గట్టిగా ఎప్పుడు ట్రై కూడా చేయలేదు. కానీ అలాంటిది ఏం లేదు, కరెక్ట్ గా మనం చేయగలిగే ఒక క్యారెక్టర్ వస్తే డెఫినెట్లీ చేయగలం అనేది ఈ సినిమాతో నాకు ప్రూవ్ అయింది. Each and every credit overall గా త్రివిక్రమ్ గారికి ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ నాలో నాకే తెలియని చాలా విషయాలు త్రివిక్రమ్ గారి ద్వారా ఈ సినిమా తర్వాత తెలుసుకున్నాను. అంటే యాక్టింగ్ టోన్ అయింది, యాటిట్యూడ్ టోన్ అయింది, ఓవరాల్ గా కామెడీ నేను చేయగలుగుతాను అనేది నాకు అంటే చాలా కాన్ఫిడెంట్ గా నాకు ప్రూవ్ అయింది. నేను చాలా ఇష్టంతో, ప్రేమతో ప్రతి ఒక్క డైలాగ్ చాలా చాలా ఇష్టంతో చేశాను. ఆ ఇష్టమే మీరు తెర మీద చూశారు కాబట్టి మీకు కూడా అది చాలా నచ్చింది. నేను ఎందుకు ఇంతసేపు మాట్లాడుతున్నానంటే, లాస్ట్ టైం సక్సెస్ మీట్ లో నేను అస్సలు ఏమీ మాట్లాడలేదని చెప్పి చాలా మంది నన్ను తిట్టారు. నువ్వు చాలా బాగా మాట్లాడతావు కదా, చాలా చెప్తావు కదా, ఎందుకు చెప్పలేదు అని. కానీ నాకు ఇలాంటివి యాక్చువల్లీ చాలా కొత్త, ఈ రోజు కూడా కొత్త కొత్తగానే ఉందన్నమాట. కానీ ధైర్యం చేసి మొత్తానికి విజయవాడ నుంచి గుంటూరుకు వచ్చే గ్యాప్ లో కార్ లో బాగా ధైర్యం చేసుకుని స్క్రిప్ట్ రాసుకున్నాను. కానీ అది మర్చిపోయి ఓవరాల్ గా హార్ట్ఫుల్ గా ఏ వర్డ్స్ వస్తే అవే మాట్లాడేశాను. అండ్ Nithin గారికి, Samantha గారికి, అలాగే ఎస్పెషల్లీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆనంద్ గారికి, సుధాకర్ గారికి, రవికిరణ్ గారికి, కాళీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ ప్రతి డైలాగ్ చెప్పి నాకు టెన్షన్ గా ఉంటుంది, టెన్షన్ గా నువ్వు వెళ్ళు మంగమ్మ చెయ్యి ఏం కాదు అని పాపం నా వెంటే ఉండి నాతో చేయించారు. So each and every one thank you so much once again, thanks.
So last time తిట్టారు కాబట్టి ఈసారి బాగా మాట్లాడారు, బాగుంది. సో ఇప్పుడు త్రివిక్రమ్ గారికి నువ్వు చెప్పే thanks కంటే ఆయన నీకు ఇచ్చిన డైలాగ్ ఇంకొకసారి ఆయనకు వినిపించేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మేమందరం ఆ Trailer రిలీజ్ అయినప్పుడు ట్రైన్ లో నీ డైలాగ్ ఉంటుంది కదా, సో అదే యాక్చువల్లీ ఆ ఆ అంటే ఏంటి అనేది మాకు దాంతో ఫస్ట్ అర్థమైంది. సో ఒక్కసారి ఆ డైలాగ్ ఈ సక్సెస్ మీట్ లో. ఓకే,
ఒక డైలాగ్ చెప్పమంటే నేను ఫస్ట్ వెతుక్కున్నాను, thanks clarity ఇచ్చినందుకు, ఎందుకంటే నాకు చాలా పంచులు ఉన్నాయి ఈ సినిమాలో, ఏది చెప్పాలా అని ఆలోచించా. ఓకే, సో నేను డైలాగ్ చెప్తాను, మీరు ఆ అనాలి. Okay, one second, one second. Anasuya Ramalingam, Anand Vihari. అదే ఆ ఆ.
Thank you.
Thank you. పక్క పక్కనే ఉండే అక్షరాలు పరిచయం అవడానికి 25 ఏళ్లు పట్టింది. మనకి ఇంత మంచి సినిమా రావడానికి ఇన్నేళ్లు పట్టింది. So once again congratulations to the team of A Aa. Next shield అందుకోవడానికి వేదిక మీదకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాను కృష్ణా డిస్ట్రిక్ట్ డిస్ట్రిబ్యూటర్ రమేష్ గారిని. కృష్ణా డిస్ట్రిక్ట్ డిస్ట్రిబ్యూటర్ రమేష్ గారు. ఓకే, సో మరికొన్ని షీల్డ్స్ మనం ప్రెజెంట్ చేసుకునే ముందు ఇందాక నుంచి అందరూ త్రివిక్రమ్ గారి గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్పింది అక్షర సత్యాలు. ఎందుకంటే తెలుగు భాష ఆయన మాటలు వింటే ఎంతో ముచ్చట పడుతుంది. ఆయన రచనా శైలికి ఏ మాండలికంలోనైనా సరే ఇట్టే అందరూ.
చల్లగానే ఉంది కదా.
వేడిగా ఉండాలంటే.
రాత్రంతా మూసుకోవడం తెలుసుకోవడం చేస్తుంటే ఇంక పడుకోవడం ఎప్పుడు?
ఇష్టం గట్టిగుంటుందమ్మాయి.